Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. సో ఈరోజు అన్ని ముఖ్యమైనటువంటి దినపత్రికలలో మరి విద్యా ఉద్యోగ సమాచారం ఏమొచ్చింది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయాలి. సో అలాగే ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక మొదటి చూసినట్లయితే మనకు త్వరలో టీచర్లకు ప్రమోషన్లు ఇవ్వబోతున్నారు. సో ఇప్పుడు కొత్తగా ఒక రూల్ అయితే వచ్చింది. ఏంటంటే మరి ఇన్ని రోజులు పదోన్నతులకు మనము టెట్టు అడ్డంకిగా ఉందని చెప్పేసి చూసాము. సో ఇప్పుడు పదోన్నతులకు మరి టెట్టు అవసరం లేదన్నటువంటి హైకోర్టు, సో దానికి మరి అనుకూలంగానే సో కోర్టు ఆదేశాల మేరకు ప్రమోషన్లు ఇవ్వాలనేటటువంటి యోచనలో మరి విద్యాశాఖ అయితే ఉన్నదన్నమాట. సో ప్రాసెస్ ప్రారంభించేందుకు మరి ఈసీకి లేఖ రాయాలని నిర్ణయం. సో పర్మిషన్ ఇవ్వకుంటే ఎన్నికల కోడ్ పూర్తి కాగానే మరి ప్రక్రియ అయితే మరి ప్రారంభిస్తామన్నట్లుగా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇన్ని రోజులు ఏంటి టెట్టు నిబంధనలతో నిలిచినటువంటి ప్రక్రియ. సో ఇన్ని రోజులు చూసాం రాష్ట్రంలో అర్హులైనటువంటి టీచర్ల టీచర్లకు బదిలీలతో పాటు ప్రమోషన్లకు ఇచ్చేందుకు ప్రమోషన్లు ఇచ్చేందుకు గత మరి ప్రభుత్వం హయాంలో విద్యాశాఖ షెడ్యూల్ రిలీజ్ చేసింది. సో సుమారు పదివేల మందికి ప్రమోషన్లు ఇచ్చే అవకాశం ఉందని అధికారులు అప్పుడు గుర్తించారు. సో దాని తర్వాత మనకు తెలుసు, సో టెట్టు నిబంధన అనేది కంపల్సరీగా ఉండాలి అన్నట్టుగా మరి దాని దాన్ని పెట్టిన తర్వాతనే ఖచ్చితంగా మరి నెక్స్ట్ ముందుకు వెళ్ళాలి ఫర్దర్గా అన్నట్లుగా చూసాం. సో ఈ బదిలీలు ప్రమోషన్లు చేపట్టాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డికి సో వినతి పత్రం అందజేస్తున్నటువంటి మరి టీచర్ సంఘాల నేతలు అనమాట. సో మరి త్వరలో టీచర్లకు ప్రమోషన్లు అయితే ఇవ్వబోతున్నారు. సో మరి ఈ క్రమంలో multi zone one, multi zone two పరిధిలో government local local body management లోని మరి హెడ్ మాస్టర్లకు బదిలీల ప్రక్రియ పూర్తి చేశారనమాట. సో ఇక స్టెప్ బై స్టెప్ అన్ని కంప్లీట్ చేస్తారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ప్రమోషన్లతో నింపనున్నటువంటి పోస్టులు ఇవి. సో ఎన్ని అంటే ప్రమోషన్లతోని ఈ పోస్టులు నింపుతారనమాట. ఓకే, హెడ్ మాస్టర్ పోస్టులు ఒక రెండు వేల పదమూడు పోస్టులు, తర్వాత ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం పోస్టులు రెండు వేల నూట ముప్పై పోస్టులు, తర్వాత స్కూల్ అసిస్టెంట్లు మరి ఐదు వేల ఐదు వందల అరవై మూడు పోస్టులు నింపనున్నారనమాట. అయితే మనకు కొద్ది రోజుల క్రితం మరి డిఎస్సి నోటిఫికేషన్ రాకముందు గనక మరి ఇలాంటి చర్య తీసుకొని ఉంటే గనక మరికొన్ని ఖాళీలు ఎస్జిటి ఖాళీలు కొన్ని ఏర్పడేవి ఖచ్చితంగా. సో మరి ఆ చర్య అనేది అంతకుముందు చేయలేదు. సో ఇప్పుడు కాస్త లేటుగా చేస్తున్నారు. డిఎస్సి నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చింది, ఎగ్జామ్ కూడా పెట్టేటటువంటి తరుణం దగ్గరలోనే ఉంది అని మరి అభ్యర్థులు గమనించాలి. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఆ టీచర్ల ప్రమోషన్లు బదిలీలకు లైన్ క్లియర్ అయింది. మరి షెడ్యూల్ విడుదల చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేసింది. సో టెట్ లేకుండానే ప్రమోషన్లు టెట్ లేకుండానే మరి ప్రమోషన్లు ఇవ్వాలన్నటువంటి హైకోర్టు ఆదేశాలు, వాటిని అమలు చేసేందుకు సర్కారు ప్రయత్నాలు చేస్తుంది. ఇందుకోసం ఈసీ అనుమతి తీసుకోనున్నదనమాట. సో జూన్ పన్నెండు లోపే ప్రక్రియను పూర్తి చేయాలని నిర్ణయం. ఒకవేళ ఈసీ గనక అనుమతిస్తే గనక జూన్ పన్నెండు లోపు మరి ఈ యొక్క ప్రక్రియ మొత్తం కంప్లీట్ చేయాలని చెప్పేసి మరి ప్రభుత్వం భావిస్తున్నదనమాట. సో టెట్ అర్హతతో మనకు పదోన్నతులకు అప్పుడు బ్రేకులు పడ్డాయి. విద్యా హక్కు చట్టం తర్వాత ఇటు ఎన్సిటిఈ నిబంధన నిబంధనల ప్రకారం సో టీచర్ల నియామకం నియామకంతో పాటు పదోన్నతులకు టెట్ అర్హత తప్పనిసరి. సెకండరీ గ్రేడ్ టీచర్లు ఎస్జిటిలకు, ఎస్ఏలకు మరి ఎస్ఏలు గెస్టెడ్ హెచ్ఎంలుగా పదోన్నతి పొందాలంటే గనక టెట్ టూలో పద ఉత్తీర్ణత మరి కావాల్సి ఉందన్నమాట. సో ఈ క్రమంలోనే గత ఏడాదిలో మల్టీ జోన్ వన్లో మరి ప్రభుత్వ స్కూళ్ళు, మరి తర్వాత జెడ్పీ స్కూళ్ళు, మల్టీ జోన్ టూ పరిధిలోని ఇక ప్రభుత్వ యాజమాన్య స్కూళ్ళలో అర్హులైనటువంటి స్కూల్ అసిస్టెంట్లకు పదోన్నతులు కల్పించారు. సో ఈ ప్రకారంగా అప్పుడు ఏం జరిగింది ఏందనేది మళ్ళీ ఇంకా తెలుసుకోవడం టైం వేస్ట్. కానీ ఇప్పుడైతే టెట్ అవసరం లేదు, పదోన్నతులకు మనకు డైరెక్ట్గా చేసేటటువంటి మరి ప్రాసెస్ అయితే కొనసాగుతుంది. ఈసీ అనుమతితో ఉపాధ్యాయ బదిలీలు పదోన్నతులు మరొక న్యూస్ పేపర్లో రావడం జరిగింది. సేమ్ అదే వార్త. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే త్వరలో షెడ్యూల్ విడుదల, సో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం తెలియజేయడం అయితే జరిగిందనమాట. ఇక నెక్స్ట్ సేమ్ వార్త నమస్తే తెలంగాణ పేపర్లో కూడా వచ్చిందనమాట. సో న్యాయస్థానం ఆదేశాలతో ఎడ్యుకేషన్ ఆఫీసర్ల అలర్ట్ అయ్యారనమాట. ఎలక్షన్ కోడ్ ముగిసిన వెంటనే మరి షెడ్యూల్ విడుదల అయ్యేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నదన్నమాట. సో దాంతో మనకు టీచర్ల యొక్క బదిలీలు, ప్రమోషన్లు ఇక అంతా లైన్ క్లియర్ అయిపోతుంది, ముందుగా సాఫీగా ముందుకెళ్ళేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. రైట్, ఇక నెక్స్ట్ ముఖ్యమైనటువంటి మరొక అప్డేటు, పదిహేను నిమిషాల ముందుగానే మరి టెట్టు పరీక్షల కేంద్రాల మూసివేత అనేది జరుగుతుంది కాబట్టి సో మీరు వీలైనంత తొందరగా త్వరగా మీరు మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్ అనేది చేరుకోవాలి టెట్ అభ్యర్థులు. ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే సో టెట్ మనకు ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. సో దీంట్లో భాగంగానే సెషన్ వన్ అండ్ సెషన్ టూలో మరి మార్నింగ్ ఒక సెషన్, ఆఫ్టర్నూన్ ఒక సెషన్ కండక్ట్ చేస్తున్నారు. అంత బాగానే ఉంది. కానీ ఇక్కడ ముఖ్యంగా గమనించినట్లయితే మనకు మార్నింగ్ సెషన్ అనేది మరి నైన్ థర్టీకే ఉన్నదన్నమాట. సో నైన్ నైన్ థర్టీకే ఉన్నది. సో మీరు ఎనిమిది గంటలకు అక్కడ చేరుకోవాల్సి ఉంటుంది మార్నింగ్ షిఫ్ట్ ఉన్న వాళ్ళు. సో ఎయిట్ లోపల అక్కడ రిపోర్టింగ్ ఇవ్వాలి మనం, ఓకేనా. సో ఎందుకంటే అక్కడ బయోమెట్రిక్ తీసుకుంటారు, మీ యొక్క ఐడి కార్డు ఏదన్నా గవర్నమెంట్ ఐడి కార్డు ఉంటుంది కదా, సో దాన్ని మరి వెరిఫై చేసుకోవడం కానీ ఇదంతా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి సో మీరు ఎనిమిది గంటల లోపు చేరుకోవాలి. అయితే ఆన్లైన్ సెంటర్స్ ఇక్కడ మనం చూసినట్లయితే సో నల్గొండ అభ్యర్థి ఉన్నాడు అనుకోండి ఎగ్జాంపుల్, సో అతనికి పటాన్ చెరువులో పడితే గనక సో నల్గొండ నుంచి ఎర్లీ మార్నింగ్ మరి రావాలంటే గనక సో సిటీకి చేరుకోవడానికి దాదాపుగా మూడు గంటల సమయం పడుతుంది అనమాట. ఎంత ఐదు గంటల ఫైవ్ ఏఎంకి ఎక్కినా కానీ. సో మరి ఆ మరి మళ్ళా సిటీలో మళ్ళీ పటాన్చెరు వరకు చేరుకోవడానికి ఇంకొక గంట గంటన్నర టైం పడుతుంది. మరి ఇలాంటి షెడ్యూల్ కొంచెం పది గంటలకు మార్నింగ్ సెషన్ అనేది టెన్ ఏఎంకి పెట్టి ఉంటే బాగుంటుందని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు అయితే మరి చెప్తున్నటువంటి మరి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. సో ఏది ఏమైనా సరే సో మీరు తొందరగా మరి చేరుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మరి స్ట్రిక్ట్ రూల్స్ ఫాలో అవుతున్నారు. సో పదిహేను నిమిషాల ముందుగానే మరి గేట్లు అనేవి క్లోజ్ చేస్తారంట. సో వెబ్సైట్ లో అభ్యర్థుల యొక్క హాల్ టికెట్లు ఉంచారు. సో ఇరవై నుంచి మనకు జూన్ రెండు వరకు పరీక్షలు నిర్వహించనున్నారు. ఉదయం సెషన్ మరి ఇక చూడండి తొమ్మిది గంటలే, తొమ్మిదిన్నర కూడా కాదు, తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు, మరి మధ్యాహ్నం సెషన్ రెండు గంటల నుంచి మరి నాలుగున్నర వరకు. మరి ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నేపథ్యంలో ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో పరీక్షలు లేకుండా షెడ్యూల్ అయితే మరి ఖరారు చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది తొమ్మిది గంటలు అనేది కొద్దిగా మరి అంటే కొంతమంది కొంచెం రిస్క్ రిస్క్ అయ్యేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది, వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది జర. సో మధ్యాహ్నం సెషన్ పర్లేదు, ఎందుకంటే మనం అక్కడికి ముందుగానే చేరుకోవచ్చు. రెండు గంటలకి ఎగ్జామ్ అంటే వన్ ఓ క్లాక్ వరకు ఈజీగా చేరుకోవచ్చు, ఎంత దూరం ఉన్నా కానీ పర్లేదు. సో టెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్కు మనకి రెండు లక్షల ఎనభై ఆరు వేల మరి ఆ దరఖాస్తులు అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఇక టెట్కు సంబంధించినటువంటి అప్డేట్ అది. రైట్, పరీక్షకు పదిహేను నిమిషాల ముందే గేట్ క్లోజ్ చేస్తారు. ఎట్టకేలకు టెట్ హాల్ టికెట్ విడుదల. ఆలస్యంగా వెబ్సైట్ లో పెట్టినటువంటి అధికారులు గంటన్నర ముందే కేంద్రాల్లోకి అనుమతిస్తారంట. సో గంటన్నర ముందే సో కేంద్రాల్లోకి అనుమతిస్తారంట. Be careful. June మూడున మరి మూడు సెషన్లలో లాసెట్. ఎందుకు సార్ మూడు సెషన్లలో పెడుతున్నారు, దీనికి కూడా ఏమన్నా అయిందా అంటే కనుక రైట్ మరి అప్లికేషన్లు ఎక్కువ వచ్చినాయంట. T S LAWCET P G LCET exam ను జూన్ మూడున నిర్వహిస్తామని లాసెట్ కన్వీనర్ మరి ప్రొఫెసర్ విజయలక్ష్మి తెలిపారన్నమాట. అయితే గతంలో రెండు సెషన్లలోనే పరీక్ష నిర్వహిస్తామని చెప్పేసి ప్రకటించామని, ప్రస్తుతం మూడు సెషన్లలో నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని ఒక ప్రకటనలో తెలిపారనమాట. సో జూన్ మూడున ఉదయం తొమ్మిది నుంచి మరి పదిన్నర వరకు ఫస్ట్ సెషన్, మరి మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి రెండు గంటల వరకు సెకండ్ సెషన్ ఎగ్జామ్ ఉంటుందని తెలిపారు. మరి రెండు సెషన్లు సెషన్లను మరి మూడేండ్ల ఎల్ఎల్బి ఎగ్జామ్ రాసే వారికి ఉంటుందన్నారు. ఐదేండ్ల integrated L L B course, L L M course కోసం రాసే పీజీఎల్ సెట్ అభ్యర్థులకు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు మరి పరీక్ష నిర్వహిస్తామని చెప్పారనమాట. కాగా ఈ నెల ఇరవై వరకు మరి రెండు వేల ఫైన్తో ఎగ్జామ్ ఫీజు చెల్లించేందుకు అవకాశం అయితే ఉంది. ఈ నెల ఇరవై ఐదవ తేదీన మరి తేదీ మధ్యలో అప్లికేషన్ ఎడిట్ ఆప్షన్ ఉంటుందని చెప్పారనమాట. సో మూడు సెషన్లు ఎందుకంటే సో వీళ్ళు త్రీ సెషన్స్ కండక్ట్ చేస్తున్నారు, దేనికంటే సో ఎక్కువ అప్లికేషన్లు వచ్చాయి కాబట్టి ఆ విధంగా చేస్తున్నామని చెప్పేసి మరొక పత్రికలో కూడా తెలియజేయడం జరిగిందనమాట. మరొక కరెంట్ అఫైర్స్ చూద్దాం. సో శ్రీలంకలోను మరి ఫోన్ పే సేవలు ప్రారంభమైన ఫోన్ పే సేవలు ప్రారంభమైనాయి అనమాట. సో శ్రీలంక కంట్రీ గుర్తుపెట్టుకోండి. సో భారతదేశంలోని యూపీఐ లావాదేవీల సంస్థ ఫోన్ పే మరి శ్రీలంకలో తన సేవలను ప్రారంభించిందనమాట. సో గతంలో భారత్కు చెందినటువంటి యూపీఐ సేవలను ప్రపంచం మొత్తం మరి అందుబాటులోకి తెస్తామని, మరి ముఖ్యంగా టూరిజంపై ఆధారపడినటువంటి దేశాల్లో పర్యాటకులకు మరి సులభతర సేవలు అందుబాటులోకి తెస్తామని భారత అధికారులు మరి ఆశాభావం వ్యక్తం చేశారన్నమాట. సో తాజాగా ఫోన్పే సేవలను అధికార అధికారికంగా శ్రీలంకలో మరి ప్రారంభించినట్లు శ్రీలంకలోని భారత హై కమిషన్ ఈ విషయాన్ని ట్విట్టర్ ద్వారా తెలిపిందనమాట. దీనిని ఆ దేశంలో లంకాపే లంకాపేతో మరి కలిపి తాము ఆపరేట్ చేస్తున్నట్లు మరి ఫోన్పే ప్రకటించిందనమాట. సో గుర్తుపెట్టుకోండి, శ్రీలంకలో ఫోన్పే సేవలు తర్వాత ఆ దేశంలో లంకాపేతో కలిపి ఆపరేట్ చేస్తున్నట్లుగా ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ సమాచారం. రైట్, ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి మరి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి మరి వీడియోని షేర్ చేయండి. Thank you very much.